Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి అవినీతి సూచీలో భారత్ తొంభై ఆరవ స్థానంలో నిలిచిందని ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ నివేదిక వెల్లడించిందండి. ఇది నిపుణులు, వ్యాపారవేత్తల దృష్టిలో ఆయా దేశాలలో అవినీతి ఏ విధంగా ఉంది అని చెప్పేసి రిపోర్టు తీసుకొని వీళ్ళు ఈ ర్యాంకులను ఇస్తుంటుంటారు. మరి నూట ఎనభై దేశాలకి లో జరిపినటువంటి సర్వే ఆధారంగా మొత్తంగా మన భారతదేశం తొంభై ఆరవ స్థానంలో నిలిచింది. మరి ఈ సూచీలో పాకిస్తాన్ నూట ముప్పై ఐదవ స్థానంలో, శ్రీలంక నూట ఇరవై ఒక్క స్థానంలో నిలవడం జరిగిందండి. అవినీతి సూచీలో డెన్మార్క్ మొదటి స్థానంలో నిలిచినటువంటి కంట్రీ అండి. మరి ఈ అవినీతి సూచీలో ఈ ర్యాంకులని ఏ విధంగా ఇస్తారు అంటే, వీళ్ళు ఇక్కడ జీరో నుండి వంద వరకు మార్కులను ఇస్తారండి. ఈ మార్కులలో ఏ దేశానికైతే ఎక్కువ మార్కులు వస్తాయో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వంద మార్కులలో ఎక్కువ మార్కులు వందకి వంద అలా ఏదైతే దేశాలకు వస్తాయో, తొంభై వంద అలాంటి ఏ దేశాలకైతే వస్తాయో, అంటే ఎక్కువ మార్కులు వచ్చే దేశాలలో అవినీతి తక్కువగా ఉన్నట్టు, ఏ దేశాలలో అయితే ఈ మార్కులు తక్కువగా ఉంటాయో ఆ దేశాలలో అవినీతి ఎక్కువగా ఉన్నట్టుగా ఈ ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ నివేదిక తెలియజేయడం జరిగిందండి. మరి ఇలా చూసుకుంటే మనం రెండు వేల ఇరవై మూడులో భారతదేశము ముప్పై తొమ్మిదవ ముప్ సారీ ముప్పై తొమ్మిది మార్కులు వచ్చాయండి అప్పుడు ఆ టైంలో మనకి. మరి ఇదే రెండు వేల ఇరవై నాలుగులో మన దేశానికి ముప్పై ఎనిమిది మార్కులు రావడం జరిగింది. అంటే మన దేశం ఒక మెట్టు అవినీతిలో పైకి ఎదిగిందని చెప్పాలండి ఇక్కడ. మరి ఏది ఏమైనా అవినీతి రహిత భారతదేశం కావాలని కోరుకునే వాళ్ళల్లో నేను ఒకడిని. మరి అవినీతి రహిత భారతదేశం కావాలని కోరుకున్న వాళ్ళు అందరం కూడా మనము ఇప్పటి నుండే ఒక ఉద్యమంగా, ఒకప్పుడు అన్నా హజారే ఎలా ఉద్యమించాడో అలాంటి ఉద్యమం మళ్ళీ ఒకటి జరగాలండి. ఏంటండి ఇది, ఎంత అవినీతి జరుగుతుంది దేశంలో అంటే మరీ హెచ్చు మీరిపోతుందండి. అంటే పై పైకి ప్రతిరోజు అవినీతి అనేది పెరిగిపోవడం కానీ ఎక్కడ తగ్గడం లేదని ఈ నివేదికను బట్టే తెలుస్తుందండి. ఏది ఏమైనా మునుముందైనా భారతదేశం అవినీతి రహిత దేశంగా మారాలని, దేశంలో ప్రతి పౌరుడికి అభివృద్ధి ప ఫలాలు అందాలని కోరుకుంటూ ఇట్లు మీ దినేష్ గంగసాని.